ప్రజాపద్దుల సంఘం చైర్మన్గా ఎన్నికైన శేరిలింగంపల్లి ఎమ్మెల్యే arekapudi gandhi ముమ్మాటికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేనని ముఖ్యమంత్రి revanth reddy స్పష్టం చేశారు. నిబంధనలకు అనుగుణంగానే ప్రతిపక్షానికి పీఏసీ పదవి కట్టబెట్టామని తేల్చి చెప్పారు. గతంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించి అడ్డగోలు నియామకాలు చేసింది బీఆర్ఎస్ కాదా అని విరుచుకుపడ్డారు. అసెంబ్లీ చివరి రోజు పార్టీ బలాబలాలను స్పీకర్ ప్రకటించారు. బీఆర్ఎస్కు 38 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెబితే ఆ రోజు బీఆర్ఎస్ ఎలాంటి అభ్యంతరం చెప్పలేదన్నారు. మా సంఖ్య 38 కాదు, 28 మాత్రమే అని వాళ్లు అనలేదన్నారు. అలాంటప్పుడు అనర్హత అనే అంశమే ఇక్కడ తలెత్తదు అని స్పష్టం చేశారు. పార్టీ పరిస్థితులపై ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో చర్చించేందుకు ఢిల్లీ వచ్చిన రేవంత్ తన అధికార నివాసంలో మీడియాతో చిట్చాట్ చేశారు. ఈ సందర్భంగా arekapudi gandhi, BRS MLA Kaushik Reddy వివాదంతో పాటు పలు అంశాలపై స్పందించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ హయాంలో పీఏసీ ఎంపిక తీరును తప్పుపట్టారు. కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2018 నుంచి 2023 వరకు అక్బరుద్దీన్ ఓవైసీ పీఏసీ చైర్మన్ ఎలా ఉన్నారు? అప్పుడు సంఖ్యాబలం ఎక్కువ ఉన్న కాంగ్రెస్కు పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వాలని అంటే అది స్పీకర్ విచక్షణాధికారమని బీఆర్ఎస్ నేతలన్నారు అని అన్నారు. పీఏసీలో 13 మంది సభ్యులుంటే బీఆర్ఎస్ నుంచి 6గురికి, సిపిఐ, ఎంఐఎం, బీజేపీ నుంచి ఒక్కొక్కరికి అవకాశం ఇచ్చి కాంగ్రెస్ నుంచి నలుగురికి మాత్రమే అవకాశం ఇచ్చామని గుర్తు చేశారు. బీఆర్ఎస్ సభ్యులు ఎన్నిక కోరలేదు కాబట్టి స్పీకర్ నామినేషన్లను పరిశీలించి గాంధీకి అవకాశం కల్పించారని తెలిపారు.